భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
పరిశుద్ధుడా, ప్రేమమయుడా యేసయ్య, మీ బంగారు పాదములకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాము తండ్రి. నమ్మదగిన దేవా, నా యేసయ్య, మీకే వందనాలు ప్రభా. నీ ప్రేమలో మమ్మల్ని నిలిపి నాయన మీ కృపలో కాపాడినందుకే మీకే స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాము తండ్రి. నాయన మమ్మల్ని ప్రేమించి నాయన మిమ్మల్ని స్తుతించే భాగ్యమును మాకు ఇచ్చినందుకే మీకే స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాము తండ్రి. నాయన ఈ సమయంలో తండ్రి ప్రభు నాయన బీహార్ రాష్ట్రంలోని రోహ్తాస్ జిల్లా నందు ఉన్న పంతొమ్మిది మండలాల గురించి ప్రార్థిస్తున్నాం తండ్రి. రెండు వేల ఎనభై రెండు గ్రామాల గురించి ప్రార్థిస్తున్నాము తండ్రి. నాయన అక్కడున్న అధికారంలో ఉన్న రాజకీయ నాయకుల గురించి ప్రార్థిస్తున్నాము, మత పెద్దల గురించి ప్రార్థిస్తున్నాము తండ్రి. హయ్యర్ అఫీషియల్స్లో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకుని అడుగుచున్నాం ప్రభా, మీకు వందనాలు నాయన. నాయన వారిని వారి కుటుంబాలను నాయన మీరు రక్షించని, రక్షణ మార్గంలోనికి నడిపించండి తండ్రి, మీకు వందనాలు ప్రభా. వారు ప్రజలను నాయన న్యాయంగా పరిపాలించుటకు సహాయం దయచండి ప్రభా, నీకు వందనాలు తండ్రి. నాయన తండ్రి అక్కడ ఉన్న గ్రామంలో ఉన్న ప్రజలను జ్ఞాపకం చేసుకుని అడుగుచున్నాం తండ్రి. వారిని పాపం నుంచి నాయన మూఢనమ్మకాల నుంచి రక్షించండి నాయన, కాపాడమని అడుగుచున్నాం తండ్రి. పాపముల నుంచి నాయన సాతాను ఉచ్చులో నుంచి తండ్రి నాయన ప్రతి వారిని మీరు విడిపించి రక్షించి కాపాడమని అడుగుచున్నాం ప్రభా, మీకు వందనాలు తండ్రి. నాయన అక్కడ సంఘాలను జ్ఞాపకం చేసుకుని, క్రైస్తవులను జ్ఞాపకం చేసుకుని ప్రభా నాయన అక్కడ మీ సువార్థికులను లేవనెత్తండి, మిషనరీస్లను లేవనెత్తమని అడుగుచున్నాం ప్రభా, మీకు వందనాలు నాయన. అక్కడ ప్రతి ఒక్కరు నాయన నీ వాక్యమును తెలుసుకుని తండ్రి ప్రభు నాయన నీ రక్షణ మార్గంలోనికి నాయన ప్రతి ఒక్కరిని నాయన మీరు నడిపించమని అడుగుచున్నాం ప్రభా, మీకు స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. నాయన యూట్యూబ్ పరిచర్యను దీవించండి ప్రభా. నాయన యూట్యూబ్ పరిచర్యలో ప్రార్థిస్తున్న వారిని, ప్రార్థనలో పాల్గొంటున్న ప్రతి వారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నాయన మా ప్రార్థన ఆలకించి నాయన మీరు జవాబిస్తారు నమ్ముచు మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.